పాఠశాల విద్యార్థుల ఆవిష్కరణ నైపుణ్యాలను ప్రోత్సహించేందుకు కేంద్రం సరికొత్త జాతీయ కార్యక్రమాన్ని ప్రారంభించింది. వికసిత భారత్ బిల్డ్ థాన్ పోర్టల్ను కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ప్రారంభించారు. పాఠశాల విద్యార్థులలో ఆవిష్కరణలు, సృజనాత్మకత, సమస్య పరిష్కార నైపుణ్యాలను పెంపొందించడమే దీని ఉద్దేశమని కేంద్ర మంత్రి చెప్పారు. ఈ కార్యక్రమాన్ని కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ, Atal Innovation Mission, All India Council for Technical Education సంయుక్తంగా చేపట్టనున్నట్లు వెల్లడించారు. దీని ద్వారా దేశవ్యాప్తంగా ఒకటి పాయింట్ ఐదు లక్షల పాఠశాలల్లోని ఆరు నుంచి పన్నెండవ తరగతి వరకు కోటి మందికి పైగా విద్యార్థులకు పోటీ నిర్వహించనున్నారు. ఆత్మనిర్భర్ భారత్, స్వదేశీ, వోకల్ ఫర్ లోకల్, సమృద్ధి భారత్ అనే నాలుగు థీమ్లపై విద్యార్థులు తమ ఆలోచనలు, ఆవిష్కరణలు పంచుకుంటున్నారని వెల్లడించారు. అక్టోబర్ ఆరవ తేదీ వరకు పోర్టల్లో పేరు నమోదు చేసుకోవచ్చని తెలిపారు. అక్టోబర్ పదమూడున పోటీని నిర్వహించనున్నట్లు కేంద్ర విద్యాశాఖ వెల్లడించింది. వచ్చే ఏడాది జనవరిలో వెయ్యి మంది విజేతలను ప్రకటించి సత్కరించనున్నట్లు తెలిపింది.